వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు
చాలా స్పష్టంగా పంది మాంసం ఉందని, అదే విధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని, ఫిష్ ఆయిల్ చేప నూనె ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్లో వచ్చింది.
లడ్డు లడ్డు లడ్డు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగే రాజకీయాలు మొత్తం ఈ లడ్డు చుట్టూనే తిరుగుతున్నాయి. అసలు లడ్డు కాంట్రవర్సీ ఎప్పుడు మొదలైందో చూద్దాం. 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సెప్టెంబర్లో ఇది స్టార్ట్ అయింది. ప్రభుత్వం తిరుమల లడ్డు ప్రసాదం తయారీలో వాడుతున్న నెయ్యిలో కల్తీ జరుగుతున్నట్లు అనుమానం వచ్చి ఆ నెయ్యిని ల్యాబ్ టెస్ట్కి పంపించింది. National Dairy Development Board NDDB test చేసి ఇచ్చిన రిపోర్ట్లో యానిమల్ ఫ్యాట్ లేదంటే ఫిష్ ఆయిల్ వంటివి కలిశాయని చీఫ్ మినిస్టర్ chandrababu naidu గారు, pawan kalyan గారు మరియు lokesh గారు అప్పట్లో మీడియా ముందుకు వచ్చి పబ్లిక్ స్టేట్మెంట్లు ఇచ్చారు. కలిసింది లేదంటే కలవలేదు అనేది సెకండరీ అనుకోండి, వీళ్ళు మాత్రం కలిసేసిందని కన్క్లూజివ్ స్టేట్మెంట్లు ఇచ్చేశారు. తర్వాత ఇది సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సుప్రీంకోర్టు ఒక సపరేట్ సిట్ వేసి దీని విచారణకు ఆదేశించింది. రీసెంట్గా ఆ సిట్ ఇచ్చిన రిపోర్ట్లో అసలు లడ్డూ తయారీకి వాడిన నెయ్యి నెయ్యే కాదని, అది సింథటిక్ ప్రొడక్ట్స్తో తయారు చేసిన అచ్చం నెయ్యి లాంటి నకిలీ నెయ్యి అని నిర్ధారించింది. యానిమల్ ఫ్యాట్ లేదంటే ఫిష్ ఆయిల్ వంటివి కలిశాయని ఆ రిపోర్ట్లో ఎక్కడా ప్రస్తావించలేదు. ఇప్పుడు కాసేపు యానిమల్ ఫ్యాట్స్ వంటివి కలిశాయా లేదా అన్నది పక్కన పెడితే, పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యి కల్తీ జరగడం ఏంటి? ఇలాంటి పనులు చేయడం వల్ల గత వైసీపీ ప్రభుత్వం భక్తుల మనోభావాలని దెబ్బతీసింది. మనం అనుకోవచ్చు గవర్నమెంట్ అన్న తర్వాత ఎక్కడో ఒక చోట చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయని, కానీ జరిగింది చిన్న విషయం కాదు. కోట్లాది భక్తులు పూజించే కలియుగ దైవమైన తిరుమల వెంకటేశ్వర స్వామి గుడిలో తప్పు జరిగింది. దీనికి ఖచ్చితంగా అప్పటి టీటీడీ పాలక మండలి మరియు గత ప్రభుత్వం నైతిక బాధ్యత వహిస్తూ ప్రజలకి క్షమాపణ చెప్పాలి, తప్పు చేసిన వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించాలి. కానీ ఇవేమీ లేకుండా వైసీపీ నాయకులు తిరిగి ఎదురుదాడి చేస్తున్నారు. దీనికి కారణం ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న నాయకుల అర్థం పర్థం లేని ఆరోపణలు. అయితే ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే 2024లో అనుమానం వచ్చి ఏవైతే 6 ట్రక్కుల నెయ్యిని వెనక్కి పంపారో అదే నెయ్యి తిరిగి రిటర్న్ వచ్చి లడ్డూ తయారీలో వాడారన్నది కొంత న్యూస్ ఉంది. మరి ఇది ఎంతవరకు నిజమో ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు క్లారిటీ ఇవ్వట్లేదు. ఒకవేళ అదే నిజమైతే ఇప్పటి గవర్నమెంట్ దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుందా? ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో కల్తీ జరిగిందని ఇప్పటి ప్రభుత్వం చెప్తుంది. ఆ కల్తీ ఎలాంటిదన్నది యానిమల్ ఫ్యాటా లేదంటే ఫిష్ ఆయిలా లేదంటే సిట్ రిపోర్ట్లో వచ్చిన విధంగా సింథటిక్ కెమికల్స్ కలిశాయా, ప్రజెంట్ మళ్ళీ కొత్తగా చేస్తున్న ఆరోపణల ప్రకారం బాత్రూమ్ కెమికల్సా అన్నది పక్కన పెడితే రిపోర్ట్స్ లో ఉన్నది లేనిది తర్వాత విషయం అనుకోండి. ప్రజెంట్ గవర్నమెంట్ చెప్పిన ప్రకారం అడల్టరేషన్ జరిగింది, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, గత ప్రభుత్వం ఈ పనులన్నీ చేసింది అని చెప్తుంది. మరి as of now present use చేస్తున్న ఘీలో ఎలాంటి అడల్టరేషన్ జరగట్లేదని ఏవైనా టెస్టులు చేయించారా?
దానికి క్లారిటీ లేదు. ఏవైనా రిపోర్ట్స్ గవర్నమెంట్ పబ్లిష్ చేస్తుందా? దానికి ఆన్సర్ లేదు. ఎంతసేపు లాస్ట్ గవర్నమెంట్లో ఆ కల్తీ జరిగింది, ఈ కల్తీ జరిగింది అని చెప్పడమే కానీ ఇప్పుడు తింటున్న లడ్డు పవిత్రంగానే ఉంది అని ఏంటి గ్యారంటీ? దాని గురించి ఏం టెస్టులు చేయించారు? ఎలాంటి రిపోర్ట్స్ పబ్లిక్లో పెట్టారు? దీని గురించి ఎవ్వరూ మాట్లాడట్లేదు. అసలు నెయ్యి ఒక్కటే కాదు, తిరుమలలో ప్రసాదం తయారు చేయడానికి వాడే ఇంగ్రీడియంట్స్ మొత్తం టెస్ట్ చేసే ప్రాసెస్ ఏదైనా ఉందా? ఉంటే అది పబ్లిక్లో పెడుతున్నారా? ఎందుకంటే ఇప్పుడు అందరూ డౌట్ పడాల్సి వస్తుంది, మనం తినే ప్రసాదం కల్తీ జరగకుండా చేస్తున్నారా లేదా అన్నది. ఆ మాటకొస్తే మనం రోజు తినే ఫుడ్ కల్తీ జరుగుతుందా లేదా అన్నది ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఏ గవర్నమెంట్ అయినా పట్టించుకుంటుందా? ఫుడ్ సేఫ్టీ అథారిటీస్ పట్టించుకుంటున్నాయా? అసలు అవి ఉన్నాయా? పని చేస్తున్నాయా? మనం తాగే పాలు, నీళ్లు, తినే ప్రతి ఫుడ్ కల్తీ జరుగుతుంది. ఇవన్నీ తిని జనాల ఆరోగ్యం ఏమైపోయినా పర్లేదు, మన ప్రభుత్వాలు మాత్రం కేవలం రాజకీయ లబ్ధి కోసం జరిగే వాటిని మాత్రమే పట్టించుకొని వాటి గురించి మాత్రమే మాట్లాడతాయి. దేవుడి దగ్గర కల్తీ జరగకూడదు, అది చాలా పవిత్రమైనది. కానీ మిగిలిన వాటిలో కూడా కల్తీ జరగకుండా ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కల్తీ ఫుడ్ తిని జనాల ఆరోగ్యాలు ఏమైపోయినా ఈ ప్రభుత్వాలు మాకు పట్టవన్నట్లే బిహేవ్ చేస్తున్నాయి. ఇందుకేనా మనం ఎన్నుకున్నది ఈ లీడర్లని, ఈ ప్రభుత్వాలని? ఇంకా రాష్ట్రంలో ఎలాంటి సమస్యలు లేవన్నట్లు గత ఏడాదిన్నర నుంచి కల్తీ నెయ్యి, కల్తీ లడ్డు, కల్తీ నెయ్యి, కల్తీ లడ్డు. ఇంకా వేరే సమస్యలే లేవా రాష్ట్రంలో? రాష్ట్రం విడిపోయింది, రాజధాని లేకుండా. స్పెషల్ ప్యాకేజీ ఇస్తామన్న సెంట్రల్ గవర్నమెంట్ చేతులెత్తేసింది. వాళ్ళని క్వశ్చన్ చేసేవాడే లేడు. ఎందుకంటే మన స్టేట్లో ఒకరు గవర్నమెంట్లోకి వస్తే ఇంకొకరు కేసుల భయంతో వాళ్ళ దగ్గర అణిగిమణిగి ఉండాల్సి వస్తుంది. వీళ్ళు వీళ్ళు కొట్టుకొని ఆ పంచాయతీలు వాళ్ళు తీర్చడంలోనే సరిపోతుంది. ఇంకా వాళ్ళని క్వశ్చన్ చేసే టైం వీళ్ళకెక్కడ ఉంది? అసలు లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉందా స్టేట్లో? గవర్నమెంట్లో ఉన్నది మీరు. తప్పు జరిగితే ఎఫ్ఐఆర్ పెట్టండి, అరెస్ట్ చేయండి, విచారణ చేపించండి, తప్పు చేసిన వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించండి. అంతేకాని ఇళ్ల మీద దాడులు చేయడం ఏంటి, తగలబెట్టడం ఏంటి, లా అండ్ ఆర్డర్ని చేతుల్లో తీసుకోవడం ఏంటి? మళ్ళీ దానికి elected leaders, MLAs, ministers support చేయడం. ఇలాంటి లీడర్స్న మనం ఎన్నుకుంది? ఒక్కరైనా రాష్ట్ర సమస్యల మీద దృష్టి పెడుతున్నారా? మొన్న బడ్జెట్ వచ్చింది. బడ్జెట్లో అసలు మన రాష్ట్రానికి వచ్చిన నిధులెన్ని, మన రాష్ట్రానికి ఏమైనా అన్యాయం జరిగిందా, మన రాష్ట్ర ప్రయోజనాలు ఏంటి, ఇలాంటివి ఒక్కరైనా డిస్కస్ చేస్తున్నారా? రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రోడ్లు, ఇన్వెస్ట్మెంట్లు, ఏమైనా కంపెనీలు తీసుకొస్తున్నారా రాష్ట్రానికి, ఉద్యోగాల్ని కల్పిస్తున్నారా లేదా, ఇవన్నీ ఎవరైనా డిస్కస్ చేస్తున్నారా? రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేదు, నిధులు లేవు. ఫస్ట్ టర్మ్లో tdp రాజధానిని బ్రహ్మాండంగా నిర్మిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది. గ్రాఫిక్స్లో అమరావతిని చూపించి మభ్యపెట్టారు. 5 సంవత్సరాలు అరచేతిలో స్వర్గం చూపించి టైంపాస్ చేశారు. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వాళ్ళు అంతే, 3 రాజధానుల కాన్సెప్ట్ అని చెప్పి 5 years పాటు టైంపాస్ చేశారు.
మళ్ళీ సెకండ్ టర్మ్ tdp అధికారంలోకి వచ్చింది. మరి రాజధాని పనులు ఏమైనా మొదలయ్యాయా? నథింగ్. చూస్తూ ఉండండి, ఈ 5 years కూడా మళ్ళీ టైం పాస్ చేసి వీళ్ళు వాళ్ళ మీద తొయ్యడం, వాళ్ళు వీళ్ళ మీద తొయ్యడం, ఇదే జరుగుతుంటుంది ఎన్ని సంవత్సరాలైనా కూడా. దీని గురించి ఎవ్వరూ మాట్లాడరు. ఎందుకంటే మనకు పొద్దున లేచినప్పటి నుంచి లడ్డు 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 సమస్యలని డైవర్ట్ చేసే ప్రాసెస్ జరుగుతుంది. అధికార ప్రభుత్వాన్ని ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నించాలి. ఏదైనా తప్పు చేసినా, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా, పరిపాలన సరిగ్గా లేకపోయినా. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద ఏదో ఒక ఎలిగేషన్స్ వేసి వాళ్ళని ఇరుకున పెట్టేసి వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడంలోనే మునిగిపోయేలా చేస్తున్నారు. ఇక ప్రశ్నించడానికి టైం ఎక్కడుంది? ఇక మనలాంటి సామాన్య ప్రజలు కూడా ప్రశ్నించడం ఆపేసి ఆ జట్టునో ఈ జట్టునో చేరేసి కొట్టుకోవడంలోనే బిజీ అయిపోతున్నారు, వైసీపీ tdp అంటూ. అసలు లాస్ట్ గవర్నమెంట్లో ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్ చేసి తప్పులు చేసుంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి. ఇప్పుడు మీరే గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి, అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఏమీ తప్పులు చేయడం లేదని జనాలకి ప్రూఫ్ చేయండి. మీ పరిపాలన ఎలా ఉంది, మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారా లేదా, ఇవన్నీ చూసుకోండి. రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో ప్లాన్ చేయండి. ఇవన్నీ లేకుండా అసలు రాష్ట్రంలో ఒక్కటే సమస్య ఉందన్నట్లు అధికార పార్టీ మరియు ప్రతిపక్ష పార్టీ రెండూ కూడా బిహేవ్ చేస్తున్నాయి. ఒకవేళ లాస్ట్ గవర్నమెంట్ హయాంలో నెయ్యిలో కల్తీ జరిగితే ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? పోలీస్ వ్యవస్థ మీ దగ్గర ఉంది, అధికారం మీ దగ్గర ఉంది, టోటల్ సిస్టమే మీ దగ్గర ఉంది. ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయించండి, ఎక్కడ తప్పు జరిగింది అన్నది కనుక్కోండి, ఎవరు తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడేలా చేయండి. ఇదంతా చేయకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే అన్నట్లు రిపోర్ట్స్లో ఉన్నది లేనిది పొద్దున లేచినప్పటి నుండి లడ్డూలో బీఫ్ కలిసింది, పంది కొవ్వు కలిసింది, యానిమల్ ఫ్యాట్ కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది, ఇప్పుడు కొత్తగా మళ్ళీ బాత్రూమ్ క్లీన్ చేసే కెమికల్స్ కూడా యాడ్ చేశారు.
మామూలు కెమికల్స్ తో తయారు చేశారు. పేపర్లో వస్తే నాకే ఆశ్చర్యం వస్తా ఉంది. ఎలాంటి కెమికల్స్ అంటే మన బాత్రూముల్లో వేసి క్లీన్ చేసే కెమికల్ని గీలో వేసి దాన్ని మళ్ళీ లడ్డు చేసి మనం తినే పరిస్థితికి వచ్చామని వస్తున్నాయి.
హిందువుల మనోభావాల్ని ఎవరు దెబ్బతీస్తున్నారు? భక్తుల సెంటిమెంట్లతో ఎవరు ఆడుకుంటున్నారు? ఘీలో అడల్ట్రేషన్ జరిగింది అంటే అది ఒరిజినల్ నెయ్యి కాదు, కొన్ని రకాల కెమికల్స్ మరియు సింథటిక్ ప్రొడక్ట్స్ యూజ్ చేసి పామ్ ఆయిల్ వంటివి కూడా యూజ్ చేసి ఆ నెయ్యిని తయారు చేశారు అని సుప్రీంకోర్టు వేసిన సిట్ రిపోర్ట్లో వచ్చింది. యానిమల్ ఫ్యాట్ కానీ ఫిష్ ఆయిల్ కానీ అందులో కలిశాయనడానికి ఎలాంటి క్లియర్ కట్ ఎవిడెన్స్ లేదని అందులో క్లియర్గా చెప్పారు. అసలు దేవుడి ప్రసాదం చేసే నెయ్యిలో కల్తీ చేయడమే తప్పు. ఈ రిపోర్ట్ సరిపోదా తప్పు చేసిన వాళ్ళని బొక్కలో వేయడానికి? అది వదిలేసి ఎందుకు చీఫ్ మినిస్టర్ గారు దీన్ని ఇంకా సాగదీస్తూ బాత్రూమ్ కెమికల్స్ కూడా కలిశాయి, శ్రీశైలం లడ్డూలో కూడా కల్తీ జరిగింది, ఇలాంటి ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు? దీంతో ఏం సాధించాలనుకుంటున్నారు? అసలు తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని ప్రస్తుత ప్రభుత్వానికి ఉందా లేదా?
అది వదిలేసి ఏవేవో ప్రచారం చేస్తున్నారు. దొరికింది కదా ఛాన్స్ అని చెప్పేసి ప్రతిపక్షం వాళ్ళు కూడా మీరు యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పారు కదా, ఇప్పుడు రిపోర్ట్లో లేదని వచ్చింది, మీరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, మీరు అబద్ధాలు చెప్తున్నారు అని ఇలా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకుంటున్నారు. అసలు ఒక చీఫ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ మరియు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఎలాంటి ఆధారాలు లేకుండా ప్రసాదంలో అది కలిసింది ఇది కలిసింది అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చా? పేపర్లో చూసి చెప్తున్నానని చీఫ్ మినిస్టర్ రీసెంట్గా జరిగిన కర్నూలు సభలో మాట్లాడారు. అసలు చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి పేపర్లో చదివాను కాబట్టి అది నిజమని ఎవరైనా ఒక పబ్లిక్ మీటింగ్లో చెప్పచ్చా? బాత్రూమ్ కెమికల్స్ కలిశాయి, ఇంకొక కొత్త విషయం శ్రీశైలం లడ్డూలో కూడా కల్తీ జరిగింది. ఇంకా ఎన్ని ట్విస్టులు ఉన్నాయి సార్? రాజకీయాల కోసం ఇంకా ఎన్ని గుళ్ళని ఇందులోకి లాగబోతున్నారు? ఆల్రెడీ సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. మీరు అధికారంలో ఉన్నారు, రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నారు, ఏది కూడా క్లియర్ కట్ ఎవిడెన్స్ లేకుండా కంక్లూజివ్ స్టేట్మెంట్లు జనాల్లో ఇవ్వద్దని, అలాంటి స్టేట్మెంట్లు ఇచ్చి కోట్లాది భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దని. అయినా కూడా మార్పు లేదు. అసలు ఏ బేసిస్ ఉండదు వీళ్ళు మాట్లాడే మాటలకి. తప్పు జరిగితే కేసు పెట్టరు, ఎఫ్ఐఆర్ నమోదు చేయరు, ఇన్వెస్టిగేషన్ ఉండదు, విచారణ జరిపించరు. శ్రీశైలం లడ్డూలో వాడే నెయ్యి శాంపుల్స్ ఏమైనా ల్యాబ్కు పంపించారా టెస్ట్ల కోసం? రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా? ఏమీ లేదు. సింపుల్గా జస్ట్ మాట్లాడేస్తారు. అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు, అధికార ప్రతిపక్ష పార్టీలు చేసే విచ్చలవిడి రాజకీయాలు ప్రజలు చూస్తుంటే అసహించుకుంటున్నారని కూడా వీళ్ళకి అర్థం కావట్లేదా?